ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. బీహెచ్ఎల్ హాస్పిటల్ ఏం చూపిస్తుందా అనుకుంటున్నారా? బీహెచ్ఎల్ హాస్పిటల్ మంత్లీ చెకప్కి వెళ్ళాము అమ్మకి. అంటే తను ఫిజిషియన్ వాళ్ళు మార్నింగ్ ఉంటారు, మళ్ళీ ఈవినింగ్ 4 to 6 వరకే ఉంటారనమాట. అయితే అమ్మని అక్కడ కూర్చోబెట్టాను. అంటే ఆటో గురించి వెయిటింగ్ అనమాట. ఆటో బుక్ చేసాము, ఇంకా రాలేదు. అక్కడ అంబులెన్స్ దగ్గర చూపిస్తున్నాను కదా, అది అడ్మిట్ వార్డు. ఇక్కడ అమ్మ కూర్చున్నది వెనకాల మొత్తం ఓపీడీ అనమాట. చెక్ చేయించుకొని వెళ్ళాలి. అంటే ఆమె 4కి వస్తుంది కాబట్టి 2, 2:30 నుండే అందరూ లైన్ కట్టాలి, లేకపోతే అంత పబ్లిక్ వస్తారు. మళ్ళీ ఎంతమంది ఉన్నా వాళ్ళైతే 6కి వెళ్ళిపోతారు అనమాట. ఇద్దరే ఉంటారు కాబట్టి పబ్లిక్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని ముందు మేము 3 కల్లా అక్కడ ఉన్నాము. మాది వచ్చేసరికి లైన్ 4:30 అయిందనమాట. ముందైతే ఇక్కడ బీహెచ్ఎల్ బుక్ ఉంటుంది కదా వాళ్ళకి, బీహెచ్ఎల్ ఎంప్లాయీ వాళ్ళకి, భార్యలకి, పిల్లలకి బుక్ ఉంటుంది. ఆ బుక్ పైన ప్రింట్ వేయించుకోవాలి. అంటే డేట్ వేస్తారు, సిగ్నేచర్ చేస్తారు. ఇక్కడ ఏ డాక్టర్ ఏ రూమ్లో నంబర్లో ఉన్నారు అని చెప్పి చూపిస్తుంది అనమాట. అక్కడ బోర్డు పెడతారు. ఇంకా అక్కడ నించున్నాక ఇంకా మేము ఇంటికి వచ్చేసాం అమ్మకు చూయించేసుకొని. బీపీ అన్నీ నార్మలే ఉంది. ఇంకొచ్చేసినాము. అంటే అమ్మకైతే ఇంతకు ముందు అయితే ఓన్లీ బీపీ, థైరాయిడే ఉండే. కానీ తర్వాత తనకి ఈ మధ్యనే హార్ట్కి స్టంట్ వేశారు. అందుకని చెప్పి ఇన్ని ట్యాబ్లెట్లు అనమాట. కాల్షియం ట్యాబ్లెట్లు, గ్యాస్ ఫామ్ కానీకే, రక్తం పలచగా కానీకేనంట, కొవ్వు కరగడానికంట, ఇంకా ఎన్నెన్నో ట్యాబ్లెట్లు ఇవన్నీ అనమాట మొత్తము. ఇదైతే ప్యాకెట్ అయితే మోకాళ్ళ నొప్పులకు, నాకు వాకింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుందమ్మా అంటే డాక్టర్ మేడం అది మరి రాసిందనమాట. ఆమె ఆ పౌడర్ వారానికి ఒక ప్యాకెట్ పాలల్లో కలుపుకొని తాగమంది. అయితే వచ్చినాక అలా ట్యాబ్లెట్లు అన్నీ కింద వేసేసి కవర్లో ఉండి మొత్తం, అంటే మార్నింగ్ ఏ వేసుకోవాలి, ఆఫ్టర్నూన్ ఏ వేసుకోవాలి, నైట్ ఏ వేసుకోవాలి అని సపరేట్ పెట్టినాం అనుకో అమ్మకి ఈజీ ఉంటుంది కాబట్టి అట్లా పెడతా. ఇంకా పోయిన మంత్ ఏమన్నా మిగిలితే కనుక అవన్నీ తీసేస్తాము, తీసేసి ఇవి ఇస్తాము. వాళ్ళు మిగిలేలాగా ఏమి ఇవ్వరు, కరెక్ట్ 30 ఇస్తారు. కానీ ఉంటే కనుక పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇవి కంటిన్యూ చేస్తామన్నమాట. మంత్లీ మంత్లీ అమ్మ మందులు ఇలా ఉంటాయి అన్నమాట. మొత్తం కంపల్సరీ వేసుకోవాలి.